హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సీజన్ టైంలో అయినా సరే, మనకి పండగల టైంలో అయినా సరే, మన టైలరింగ్ చేసే వాళ్ళకి ఇంట్లోని పిల్లల్ని చూసుకుంటూ పనులు చేసుకుంటూ సండే అయినా సరే నార్మల్ డేస్ అయినా సరే మనం టైలరింగ్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మార్నింగ్ 7కి అయితే లేచానండి. నాకు నైట్ అంతా జలుబు, ఎందుకో మరి జలుబు అయితే బాగా చేసింది. బయట వెదర్ ఎలా ఉందంటే మార్నింగ్ టైంలో కూల్గా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఏమో ఫుల్ వేడిగా ఉంటుంది. సో మార్నింగ్ లేవగానే ఇంకా ఈ సీజన్ టైం కాబట్టి, అంటే మ్యారేజెస్ అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళే ఉంటాయని కాబట్టి నేనైతే పొద్దున్నే 7 కల్లా లేచి 7:30 కల్లా వంటలోకి అయితే వెళ్ళిపోయాను. ఈరోజు సండే కాబట్టి మరీ అంత మనకి సీజన్ ఉందని చెప్పేసి పిల్లల్ని అలా వదిలేయలేం కదా ఏమీ పెట్టకుండా, అందుకని చెప్పేసి పూరి చేస్తున్నానండి. మార్నింగే పూరి పిండి కలిపేసుకుని పక్కన పెట్టుకుంటాను. అంతలోపు మా వారికి అయితే చికెన్ తీసుకొస్తా అన్నారు. పూరీలోకి చికెన్ చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. కానీ జలుబు చేసినప్పుడు బాడీ పెయిన్స్ అనేవి ఉంటాయండి. ఒక్కసారి జలుబు ఒక్కటి చేస్తే అన్నీ వచ్చేస్తాయి. ఇంకా నడుము నొప్పి, అదేవిధంగా జలుబు చేస్తే నడుము నొప్పి వస్తుంది, తలనొప్పి, ఇంకా మొత్తం కూడా ఫీవరిష్గా ఉంటుంది తగ్గేదాకా. సో అలాంటి టైంలో చికెన్ తినకూడదు అనమాట. చికెన్ తింటే మళ్ళీ ఇంకా ఎక్కువైపోతాయి బాడీ పెయిన్స్ అవన్నీ కూడా. సో నేను తిననని చెప్పేసి నా కోసం మటన్ తీసుకొచ్చారు. సో ఇప్పుడైతే పిండి కలిపేసి పక్కన పెడితే మా వారు కొంచెం హెల్ప్ చేస్తారండి. బాగా జలుబు చేస్తుందన్నమాట, మాట్లాడడానికి కూడా రావట్లేదు, ముక్కంతా మూసుకుపోయింది, మాట్లాడినా కూడా వాయిస్ అనేది క్లారిటీగా లేక. సో ఈరోజు ఒకరోజు ఫుల్గా వేడి నీళ్ళు తాగితే సెట్ అయిపోతుంది. సో ఈ పిండేసి పక్కన పెట్టేస్తాను. నేను ఈ మధ్యన ఒక 6 నెలల నుంచి అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను కదా, మనకంటూ ఒక టైం ఇస్తుందండి యూట్యూబ్ ఎవ్రీ మంత్. నేను అబ్జర్వేషన్ పెట్టిన ప్రకారం చూస్తే నాకు ఒక 10 డేస్ అయితే టైం ఇస్తుంది. ఆ 10 డేస్లోనే మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటాయి అనమాట. అంటే వ్యూస్ ఎక్కువ రావడం అలా ఉంటుందన్నమాట. మిగతా 20 డేస్లో ఎంత బాగా వీడియోస్ పెట్టినా కూడా రీచ్ అనేది ఉండదు, అంటే పంపదు, రికమెండ్ చేయదు మన వాళ్ళకి. ఎందుకంటే ఛానల్స్ చాలా ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఛానల్కి ఛాన్స్ ఇస్తుంది అనుకుంటే ఈ మధ్యన, అందుకని వ్యూస్ బాగా తక్కువ వస్తున్నాయి. సో నాకు ఇచ్చిన 10 డేస్లో ఇప్పుడు నాకు వచ్చేసి ఈ 20 నుంచి 30 వరకు ఈ 10 డేస్లో అయితే వ్యూస్ అనేది బాగా వస్తాయి అన్నమాట. మనం వీడియోస్ అనేవి ఎలా పెట్టినా కూడా వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఒకవైపు కస్టమర్ని చూసుకోవాలి, ఇంకోవైపు ఛానల్ కూడా చూసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి కొంచెం మంచి మంచి వీడియోస్ పెట్టామనుకోండి, ఇంకా మనీ అనేది ఈజీగా వస్తుంది. అంటే ఎక్కువ కష్టపడకుండానే కొంచెం తక్కువ కష్టంతోనే మనీ ఈజీగా వస్తుంది. కానీ మిగతా 20 డేస్ నేను ఎంత కష్టపడినా కూడా రాదండి మనీ అనేది, అంత కష్టంగా ఉంటుంది.
ఇదంతా పిసికేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేస్తాను. ఆయిల్ వేసి పక్కన పెట్టేస్తాను. మా వారిని చేయమని చెప్తున్నాను. ఉల్లిపాయలు కట్ చేసి ఇమ్మన్నాను, కట్ చేసి ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు చికెన్లో కావాలి, చారు పెట్టానండి, చారులోకి పోపులోకి కావాలి, ఇంకా మటన్లోకి కావాలి, అందుకని చెప్పేసి ఇలా బాగా పిసికేస్తే మనకు పూరీలు అనేవి బాగా వస్తాయి. అడుగుతున్నాను చేసి ఇమ్మని కొంచెం, ఎందుకంటే కొద్దిగా హెల్ప్ చేస్తే మనం ఇంట్లో పనులు చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. సో చికెన్ అయితే బాగా కడిగేసి కొద్దిగా ఉప్పు నీళ్ళలో నానబెట్టాను 10 నిమిషాలు. సాఫ్ట్గా ఉంటుంది అనమాట, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తర్వాత కొంచెం మంచినీళ్ళు వేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడకబెడుతున్నాను. ఇదంతా మొత్తం కూడా ఉడికిపోయేంత వరకు ఈ నీళ్ళు మొత్తం ఆవిరైపోవాలన్నమాట. అంటే దాంట్లోనే ఉడకాలి చికెన్ అనేది. తర్వాత వచ్చేసి బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, టాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నిటికీ మేనేజ్ చేస్తూ వెళ్ళాలి. ఎందుకంటే తీసుకోలేదనుకోండి, ఈ మధ్యన ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానంటే కస్టమర్స్ని పంపించేస్తుంటే వీడియోస్ ఉండట్లేదు. అంటే మనకి సంబంధించిన మీకు ఏ బ్లౌజ్ అయితే కావాలో ఆ బ్లౌజ్కి సంబంధించింది కావాలంటే నలుగురు కస్టమర్లు కాదు, ఒక 10 మంది అయినా ఉండాల్సింది అవసరం ఉంది నాకు మీ గురించి. అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను తీసుకుంటాం బ్లౌజులు అనేవి. ఇదివరకైతే చాలా తక్కువ తీసుకునేదాన్ని, ఒక బ్లౌజ్కి ఒక వీడియో తీసుకుంటే సరిపోతుందిలే అనుకునేదాన్ని. కానీ ఈ మధ్యన అలా కాదు, మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పెరిగిపోయారు టైలరింగ్లో. సో కాబట్టి నేను కూడా ఎక్కువ బ్లౌజులు కూడా తీసుకుంటున్నాను. అవి ఇవి మేనేజ్ చేయాలంటే కొంచెం ఇబ్బందే, కానీ తప్పదు. సో బోట్ నెక్ బ్లౌజెస్ అవి కటింగ్ చెప్పమని అడిగారండి ఒక సిస్టరు. ఒక సిస్టర్ని చాలామంది అడిగారు క్లాసెస్ చెప్పండి అక్క బోట్ నెక్ అని. క్లాసెస్ కన్నా మనకి ఏదన్నా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు వివరంగా చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది. సో నేనైతే ఇప్పుడు చికెన్ కర్రీ కూడా చేసేస్తున్నానండి పూరీలోకి. ఆ తర్వాత మటన్ కర్రీ ఇవన్నీ చేసేసి ఇంకా నేను మిషన్ అయితే ఎక్కాలి ఖచ్చితంగా. టాప్స్ ఉన్నాయి, అవి చూపించాను కదా ముందు, అవి ఆల్ట్రేషన్ చేసేసాను అనమాట. నిన్న నైట్ కూడా ఒక 5-6 టాప్లు ఉంటే అవి కూడా ఆల్ట్రేషన్ చేశాను. చాలా బాగా ఇస్తారు మనీ, అలాంటి వాళ్ళకి కుడతానండి. లేకపోతే ఒక పక్కన ఒక స్టిచ్ వేసి ఒక 10 రూపాయలు చేతిలో పెడతారు కదా, వాళ్ళంటి అసలు కుట్టాను నేను, అడిగినంత ఇస్తేనే. ఎందుకంటే అది ఒక 5 టాపులు కుట్టే ప్లేస్లో నేను ఒక లైనింగ్ బ్లౌజ్ కుట్టుకుంటాను, 200 వస్తుంది. కానీ నేను ఛార్జ్ చేసేది 100 రూపీసే టాప్స్కి, అయినా సరే 100 కూడా ఇవ్వరు కదా, వాళ్ళకైతే నేను అసలు కుట్టనే కుట్టను. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని కూడా బాగా ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి మూత పెట్టి. వేడి నీళ్ళు తాగితే తొందరగా తగ్గిపోతుందండి. 2 డేస్ ఉంటుందండి. మీరు ఎన్ని మందులు వాడినా కూడా మనకి జలుబు అనేది తగ్గే టైంలోనే తగ్గుతుంది. ఎన్ని వాడినా కూడా మనకి ఒక 3 డేస్ అని ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఇంకా ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. కొంచెం వేడి నీళ్ళు తాగితే సెట్ అయిపోతుంది, కొద్దిగా ఆవిరి పట్టి. ఇంకోటి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశారు కాబట్టి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసాను. బాగా ఇలా ఫ్రై చేసేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటే మన బయట హోటల్లో తెచ్చుకున్న, అంటే బయట కర్రీ సెంటర్లో తెచ్చుకుంటాం చూడండి కర్రీ, అలా ఉంటుంది, ఆ టేస్ట్ వస్తుంది. తర్వాత వచ్చేసి ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ వేసాను దీంట్లో. బట్టలన్నీ ఉతికేసానండి, అంటే చేత్తో కాదులేండి, వాషింగ్ మిషన్ ఉంది కదా. వాషింగ్ మిషన్ ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా మన ఆడవాళ్ళ కోసమే కనిపెట్టినట్టున్నారు. లేకపోతే ఇంకా నాలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండునో. అవి ఉతకలేను నేను, పిండలేని దుప్పట్లన్నీ ఆరేసేసాను. ఇంకా దుప్పట్లు ఆరేసాను. తర్వాత వచ్చేసి నిన్న మామూలుగా బట్టలు వేసాను, అవన్నీ కూడా నిన్న వేసిన బట్టలన్నీ మడత పెట్టేశాను. దీంట్లో కర్రీలోకి గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసాను కదా, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, ఆ మూడే వేస్తానండి. ఇంకా చెక్క ముగ్గ ఏం వేయను, పిల్లలు తినరని. సో ఇది మొత్తం కూడా కారం అంతా మగ్గిపోయిన తర్వాత ఇలా కారం బాగా మగ్గిపోవాలి. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేయాలి. వాటర్ వేసేసుకుని పక్కన పెట్టేస్తాను స్టవ్ మీద. మళ్ళీ ఇదే స్టవ్ మీద మటన్ కర్రీ చేసేస్తాను.
హలో. ఆ,
ఇలా వాటర్ వేసేసుకుని
ఇప్పుడే 10 నిమిషాల్లో బయలుదేరుతున్నాం. నువ్వు?
కొంచెం ఉప్పు వేసాను. సో ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా ఈ నీళ్ళంతా ఎగిరిపోయేసరికి రెడీ అయిపోతుంది. ఇంకా పక్కన పెట్టేశానండి. తర్వాత కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లోనే వేయాలి మటన్ ఎప్పుడు కూడా, ఎందుకంటే కొంచెం చికెన్ అంతా మెత్తగా ఉండదు కాబట్టి. దీంట్లో కూడా నేను ఆయిల్ వేసేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్, లేకపోతే నాన్ వెజ్ కర్రీలో టేస్ట్ ఉండదు.
ఏం చెప్తాం?
కారము ఆయిలే ఉండాలి. సో నేను కొన్ని తీసేస్తాను దీంట్లోకి వెళ్ళి, ఇంకా మిగతాది చారు తాలింపులోకి పెడతాను.
షోరూమ్ ఉంటుందండి ఈరోజు సండే కదా.
ఇలా మొత్తం కూడా
సరే.
కొంచెం ఉప్పు వేసేసుకుని ఉప్పు, ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. జలుబు ఉన్నప్పుడు మన టేస్ట్ కూడా తెలియదండి ఎలా ఉంటుంది ఏంటనేది, ఆ టేస్ట్ కూడా తెలియదు. ఇలా బాగా ఫ్రై చేసేయాలి. మొత్తం మగ్గిపోయింది. ఇంకా ఇలా మొత్తం కూడా మగ్గబెట్టేసేయాలి. తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కూడా వేసేసి మగ్గబెట్టేయాలి. బాగా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇలా మొత్తం కూడా
ఎక్కడికి? ఎందుకు ఆటో ఎక్కుతున్నా ఇక్కడ టికెట్లు తీసుకుని?
చూడండి, ఆయిల్ అంతా బయటకు తేలిపోయింది కదా, అలాగా పైకి తేలాలన్నమాట. ఈ మటన్ కూడా వేసేసాను. వేసేసి మటన్ నుంచి వాటర్ వస్తాయండి, ఆ వాటర్ పోయేంత వరకు మగ్గపెట్టాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకుని మగ్గపెట్టేసుకోవాలి. మూత పెట్టి మగ్గపెట్టుకుంటే, దీంట్లో జీడిపప్పు వేసుకోవచ్చు కానీ లేదు, ఇంట్లో జీడిపప్పు అయిపోయింది. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఉప్పు కారాలు వేసేసుకుని మగ్గబెట్టేస్తున్నాను. ఇలా శుభ్రంగా మగ్గబెట్టేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ వచ్చేస్తాయి, మటన్లో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుందండి. ఇంకా ఏమి స్నానాలు ఏం కాలేదు. ఇవి అయ్యేసరికి స్నానాలు చేసేసి పిల్లలకి కలిపేస్తున్నాను చూడండి. తర్వాత కారం వేసేసి, కారం ఎక్కువే పడుతుందండి, లేకపోతే నీచు స్మెల్ వస్తుంది. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్ ఇవే ఎక్కువ వాడతాను. బిర్యానీలోకి మాత్రమే బిర్యానీ సరుకులు వాడతాను. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. కొంచెం కారము అయిపోయింది, డబ్బాలోంచి తీస్తున్నాను, అందుకనే రెండోసారి వేయటానికి టైం పట్టింది. ఇది కూడా బాగా కలిపేయాలి. చూడండి కలర్ ఎలా మారిపోయిందో. సో దీన్ని ఇప్పుడు ఇంకో కొంచెం వేస్తాను, తక్కువ అవుతున్నట్టుంది. టేస్ట్ కూడా తెలియదండి జలుబు చేస్తే నాకైతే, బాగా ఎక్కువ చేస్తుంది అనమాట. నేను మాట్లాడుతూనే మీకు అర్థమవుతుంది కదా. ఇదంతా కలిపేసుకుని వాటర్ వేసేసుకుంటాను. వాటర్ వేసుకుని ఒక 3 విజిల్స్ సరిపోతాయి, తొందరగానే అయిపోతుంది. 3 విజిల్స్ అయితే సరిపోతాయి. ఇలా కలిపేసుకోండి మొత్తం.
ఇప్పుడు వాటర్ వేసేసుకుని విజిల్ ఏం చేసుకోవాలి, 4 విజిల్స్. నీట్గా చేసుకోవాలండి, లేకపోతే విజిల్స్ రావు, పేలిపోతుంది. చుట్టూరు చెత్త ఏమి లేకుండా చూసుకోవాలి. సో ఇది కూడా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. పూరీలు చేస్తాను, ఆయన చేయమని చెప్పాను, చేస్తా అన్నారు. సో కర్రీ కూడా రెడీ అయిపోయింది. గిన్నెలో వేసేసి పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ తోమేసుకోవాలండి మళ్ళీ కూడా. తోముకొని మిషన్ ఎక్కేసరికి ఖచ్చితంగా 11 అవుతుందని చెప్తున్నాను కదా. సూపర్ ఉమెన్ లాగా చేసినా కూడా ఆ 11 మాత్రం దాటదు, అదేంటో కానీ. సండే అయినా 7కి లేచాను కదా, 7కి లేచినా కూడా ఇంకా చూడండి ఎంత టైం అవుతుందో. ఇప్పటికే 9:30 అవుతుంది దగ్గర దగ్గర. కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, విజిల్స్ అయిపోయినాయి. ఈ నీళ్ళు కూడా మొత్తం ఎగిరిపోయి నూనె అంతా బయటకు వచ్చేంత వరకు ఎగరబెట్టేస్తాను. ఇంకో మా వారు చేస్తున్నారు పూరీలు. కొద్దిగా పలచగా ఉందంట పిండి, అందుకని ఇంకో కొంచెం పిండి వేసి కలుపుతున్నారు. అంతలోపు కర్రీస్ కూడా అయిపోతాయి. చారు కూడా రెడీ అయిపోయింది. పిల్లల కోసం చారు చేసేది మెయిన్, మాకు కూడా కావాలి, ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు తింటే జలుబు ఎక్కువవుతుంది. చూసారా మా వారికి ఇస్తే ఏం చేశారో, చపాతీలా చేశారు పూరీలు. చూడండి నాకు గిన్నె కూడా పట్టట్లేదు. నేను చిన్న చిన్న పూరీలు చేసుకుంటాను, బాగా పొంగుతాయి, బాగుంటాయి. చూడండి ఎలా చేశారు చూడండి. అప్పడాలే, నిజంగా చెప్పాలంటే పెద్ద సైజు అప్పడాలు. పూరీలు ఎప్పుడైనా సరే కొంచెం దలసరిగా చేసుకోవాలి, చిన్నగా చేసుకోవాలి. అంటే హోటల్లో చేస్తారు, పెద్ద పెద్ద కడాయిలు ఉంటాయి కాబట్టి చేస్తారు. మనకున్నదే చిన్నది, దీంట్లో దాంట్లో బయటకు రాదు, పొంగదు. ఇప్పుడు ఏమైనా అన్నాను అనుకోండి, నువ్వే చేసుకో అంటారు. ఇంకా అందుకనే సైలెంట్గా ఉన్నాను. తినేది ఆలే కదా, నేను తినేది రెండే రెండు, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినను. సో అయిపోయినాయి ఫైనల్గా అయితే పూరీలు అయితే తయారైపోయినాయి. కొంచెం ఇంకో మా వాడు తీసుకొచ్చి ఇచ్చాడు నాకు. అన్నీ పెద్ద పెద్ద చపాతీలు నేను ఇలాగే చేస్తానండి చపాతీలు. ఇలా చేసినా కూడా చపాతీలు మనకి అది రాదనమాట, సాఫ్ట్గా ఉండదు, కొంచెం దలసరిగా ఉండాలి. దలసరిగా ఉంటేనే సాఫ్ట్గా ఉంటుంది, లేకపోతే అసలు సాఫ్ట్గానే ఉండదు. ఇదేదో పొంగుతుంది బై మిస్టేక్లో, పైకి వచ్చింది పొంగి. ఎంత పొంగినా కూడా అప్పడాలాగే ఉన్నాయండి అన్నీ కూడా పలచగా చేయటం వల్ల. సో ఇప్పుడు 10:30 అయిందండి టైం వచ్చేసి. ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేశాను. బట్టలు వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి కూడా పైన ఆరేసేసి వస్తాను. ఇవన్నీ అయ్యేసరికి 11 అయిందండి కరెక్ట్గా. బట్టలు పైన ఆరేసి వచ్చి నేను స్నానం చేసి ఆ మిషన్ ఎక్కి ఆ 2 టాపులు కుట్టేసరికి 11 అయింది. సో మీరు కూడా ఇలాగే ఫాస్ట్గా చేసుకుంటే 11 తర్వాత నుంచి మీరు మిషన్ ఎక్కి కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్.